హలో.
హలో, ఏంటి మరి సంగతులు?
ఏంది, ఏం చేస్తున్నావు?
ఏముంటాయి, మామూలే.
అదే పొద్దున్నే ఇంత పొద్దున్నే లేచావు ఈరోజు?
లెగాలి కదా ఏదో రోజున. శవమన్నా లెగాల.
అదే ఒక సలహా కోసం ఒకటి గురించి చెప్తామని, నేను చెప్తే వింటలేదు, నువ్వన్నా చెప్తే వింటావని చేశాను.
నా నే నువ్వు చెప్పింది నేను వింటలేదు, నేను వింటాను కదా, నేను ఎందుకన్ను.
అది అది పొద్దున్నే కదా, కొంచెం నిద్ర మత్తులో ఉండి.
ఆహా, ఓకే ఓకే.
మా వాడు ఒకడు ఉన్నాడు, వాడికి సలహా చెప్పాలి నువ్వు.
చెప్దాం, ఉచిత ఉచిత ఫ్రీయే కదా, చెప్పేద్దాం.
అదే వాడు ఈ మధ్య రాజా సినిమాలో వెంకటేష్ లా కష్టపడిపోతున్నాడు ఒక అమ్మాయి కోసం.
అచ్చా, సౌందర్య ఇప్పుడు అమ్మాయే?
ఆ, ఆమె ఏదో కలెక్టర్ చేయాలని చెప్పి ట్రై చేస్తున్నాడు.
ఆహా, అమ్మాయి.
అందులో సింగర్ని చేయడానికి ట్రై చేస్తా ఉంటాడు కదా.
అవునవును.
రాత్రులు ఆటోలు నడిపేసి ఏ పని దొరికితే ఆ పని చేయడం ఇలాంటివన్నీ.
అవునవునవును. ఉహుం.
వీడు అలా నిద్రపోకుండా
ఆ,
గొడ్డులా కష్టపోతున్నాడు.
ఓకే. ఆ అమ్మాయి చదువుకుంటుందా? గవర్నమెంట్ జాబ్ కోసమే కదా?
గవర్నమెంట్ జాబ్ కొట్టాలని.
ఉమ్, గవర్నమెంట్ జాబ్ కోసమే.
మొన్నదాకా ఇక్కడే ఉండేది, ఇప్పుడు ఢిల్లీకి పంపాడు
ఉమ్, ఇప్పుడు ఇప్పుడు ఇదొక ట్రెండ్.
కలెక్టర్ చేయాలని.
అమ్మాయిలు గవర్నమెంట్ జాబు సాధించడం కోసం ఇలాంటి బకరాలను పట్టుకొని లవ్ డబ్బులన్నీ కట్టించుకొని ఆ జాబ్ వచ్చిన తర్వాత వదిలి దెబ్బతారు.
ఆహా, అవునా?
ఏదో సౌందర్య, ఈడు వెంకటేష్ మరి. లేదంటే కలిసి ఉండడానికి, నిజాయితీగా నీతిగా ఉండడానికి.
ఆ,
ఈడు వెంకటేష్ అయితే సరిపోద్దా? అవతల సౌందర్య అవ్వద్దా? బురదగుంట. ఈ మధ్య న్యూస్లు వస్తున్నాయి కదా, చూడలేదా? బోల్డు న్యూస్లు వచ్చినాయి.
ఆ,
పెళ్ళైన తర్వాతే భర్తను వదిలేసిన జాంకాయలు ఉన్నాయి. అలాంటిది పెళ్ళికి ముందు ఈడు ఖర్చు పెట్టేస్తున్నాడు మొత్తం అంతాని.
అవును.
ఆ తర్వాత షేక్ హ్యాండ్ ఇస్తుందా?
అదే ఏందో మరి వాడు వాడుకోవడం చూడలేదు, అప్పులు చేస్తున్నాడు, పనులు చేస్తున్నాడు,
ఉమ్, ఉమ్.
ఇంట్లో మాత్రం రూపాయి ఇట్లేదు.
ఎందుకు ఇస్తాడు ఇంకా? ఇక్కడ మంచి సౌందర్యం ఉంది కదా.
ఉమ్,
ఆ మధ్యన బురదగుంట ఏం చేసింది?
ఉమ్,
రైల్వే జాబ్ పాపం భర్త కష్టపడి
ఉమ్.
<clears throat> ఏంటి ఉత్తరప్రదేశ్లో జరిగింది, కాన్పూర్లో అనమాట.
నిజమా, రియలా?
ఎప్పుడో మొన్న రీసెంట్గా.
ఉహు,
ఏంటి ఉద్యోగం రానంత వరకు బాగానే ఉంది, ప్రభుత్వ గవర్నమెంట్ జాబ్.
ఉమ్,
ఇప్పుడు Govt Job రాగానే మారిపోయింది. అది భర్త దగ్గర నుంచి ₹1 కోటి అడుగుతుంది. నీతో కాపురం చేయాలంటే నువ్వు ₹1 కోటి తీసుకురా అని చెప్పేసి. ఎవరో ఈ వైఫ్
ఆ,
అదిని దాని బామ్మర్దిని. నువ్వు మా అక్కతో కాపురం, మా అక్క ఇప్పుడు Govt Job, government employee, నువ్వు కాపురం చేయలేను.
కట్నం ఎదురు కట్నం ఇస్తారా?
ఆ, ఆ, కానీ ఈడు ఎదురు కట్నం ఇవ్వాలంట. నువ్వు కాపురం చేయాలంటే ₹1 కోటి నువ్వు ఎదురు ఇవ్వాలి అని చెప్పేసి. మా అక్కదే ఏమనుకుంటున్నావు? మా అక్క సామాన్లన్నీ గవర్నమెంట్ సామానమే ఇప్పుడు. ఒకప్పుడు అంటే ప్రైవేటు, ఇప్పుడు అన్నీ గవర్నమెంట్.
ఆ,
ఇది గవర్నమెంట్ది అయిపోయింది.
కాదు, చదివించేటప్పుడు ఉన్నాడు వాళ్ళ తమ్ముడు?
ఆ? ఆ, అన్ని ప్లాన్లే.
చదివించేటప్పుడు వాళ్ళ తమ్ముడు ఉన్నాడు.
అన్ని ప్లాన్లే ఇవన్నీ.
ఆహా, వాళ్ళ తమ్ముడు వీళ్ళందరూ కలిసి ప్లాన్.
పెళ్ళి అయిపోయిన తర్వాత పోనీ పెళ్ళికి ముందంటే అనుకోవచ్చు.
ఆ,
కోటిన్నర కోటిన్నర ఇవ్వాలి.
ఆ,
లేదంటే నువ్వు కోటిన్నర ఇవ్వకపోతే మా అక్కని నీ దగ్గర పంపించను, నీ పక్కనకు పంపించను. ఏమనుకుంటున్నావు? మా అక్క ఇప్పుడు గవర్నమెంట్ జాబ్, గవర్నమెంట్ బాడీ, ఇప్పుడు గవర్నమెంట్ సామాన్లు అయిపోయినాయి ఇప్పుడు. అది కూడా గవర్నమెంట్దే, సీల్ వేసి ఉంటుంది.
ఉమ్,
ఆల్రెడీ సీల్ ఓపెన్ అయిపోయింది, మళ్ళీ సీల్ వేసి ఉంటుంది ఇప్పుడు, గవర్నమెంట్ సీల్.
మరి
అలా ఉంది పరిస్థితి.
మరి ఇప్పుడు ఎట్లా?
ఇది వ్యభిచారం అనాలి, ఇంకేమనాలి? ఇంకా పోలీస్ కేసు పెట్టాడు, యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. ఏం తీసుకుంటారు యాక్షన్? సర్ది చెప్పి పంపిస్తారు. ఇంకా ఇలా ఉంటుంది. ఇంకో బురదగుంట ఏం చేసింది? బీహార్లో జరిగింది. నితిన్ కుమార్ అనేవాడు ఒకడు
ఆ,
చదువు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత పోటీ పరీక్షలకి ప్రిపరేషన్ మొదలెట్టాడు. ఎవరో హర్ప్రీత్ అనే యువత కూడా ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఇద్దరు పరిచయం అయ్యారు. పరిచయం ప్రేమగా మారింది. ఓ రూమ్ని అద్దెకి తీసుకుని ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు.
ఆహా,
ఇంట్లో ఒప్పించి తిరిగి పెళ్లి చేసుకున్నారు. ఈ హరిప్రీత్ అనే గుంట ఉంది కదా, బురదగుంట, దీనికి కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది.
ఉమ్, ఉమ్.
పాపం అయితే మిథున్ కుమార్కి పాపం రాలేదు జాబ్ అబ్బాయికి.
వాడికి ఉహు,
ఏంటంటే కథ, వీళ్ళు ఇద్దరు కూడా చదువు పూర్తయిన తర్వాత పోలీస్ జాబ్ కోసం ట్రైనింగ్ తీసుకుంటున్నారు, ప్రిపేర్ అవుతున్నారు.
ఉమ్, ఉమ్,
ప్రిపేర్ అవుతుంటే ఇద్దరికి పరిచయం ఏర్పడింది, స్నేహం ఏర్పడింది, తర్వాత ప్రేమ అయ్యింది.
ఉమ్, ఉమ్,
ఒక రూమ్ తీసుకుని ఇద్దరు ప్రిపేర్ అవుతున్నారు.
ఉమ్,
అయితే పాపం ఆ అమ్మాయికి వచ్చింది జాబు, అబ్బాయికి రాలేదు.
ఆహా, ఉమ్. ఓకే, ఇప్పుడు మరి ఇప్పుడు వాడికి రాకుండా వాడు ఏమైనా డబ్బులు పెట్టాడే?
అయితే పెళ్లి పెళ్లి చేసుకున్నాడు కదా, పెళ్లి చేసుకున్నాక ఇంకా మనోడిదే కదా మొత్తం మెయింటెనెన్స్ అంతా.
ఆహా, ఓకే. ఉమ్, అది మొత్తం మెయింటెనెన్స్.
సర్లే నాకు లేకపోయినా ఏమైంది, నా పిల్లలకి వచ్చింది కదా అని చెప్పేసి సంతోషంగా ఉన్నాడు. ఇదేం చేసింది ఈ గుంట, నీకు జాబు లేదు కదా, కష్టం, నీతో నాకు సెట్ అవ్వదు అని చెప్పేసి మనవాడిని
జాబ్ లేదు నీకు. ఉమ్, ఉమ్, అవాయిడ్.
మనవాడికి ఇంకా నీకు నాకు సెట్ అవ్వదు, మన ఇద్దరం విడిపోదాం అని చెప్పేసి అన్నది. పాపం ఆ పిల్ల కోసం వీడు 10 నుంచి 15 లక్షలు ఖర్చు పెట్టాడంట ప్రిపరేషన్ కోసం.
రేపు. ఓహో.
అమ్మాయి ప్రిపరేషన్ కోసం మనోడు 10 నుంచి 15 లక్షలు ఖర్చు పెట్టాడు. మనోడు పోలీస్ కేసు పెట్టాడు. పోలీస్ కేసు పెడితే ఆ పిల్ల ఏమంటుంది, నా 25 లక్షలు డిమాండ్ చేస్తున్నాడు, 15 నుంచి 15 లక్షలు ఖర్చు పెట్టాడు, ఎక్స్ట్రా 10 లక్షలు అడుగుతున్నాడు అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాడు అని చెప్పేసి అన్నది.
ఉమ్,
ఏమి లేదు పాపం, వాడు ఏం అడగలేదు, నాతో కాపురం చేయన్నాడు.
ఉహు.
అక్కడ దాక్కుండా మళ్ళీ మనోడికి వేరే అమ్మాయితో ఎఫ్ఐఆర్ ఉంది, అందుకే నాకు నచ్చలేదు, అందుకే విడిపోతున్నాను అంటుంది. ఇలా ఉంటుంది దీని జాంకీ కాబట్టి.
పాపం వాడికి ఉందో లేదు.
వాడికి అసలు ఆ ఇంట్రెస్ట్ కూడా పాపం లేదు.
ఉమ్,
ఇలాగ చీటింగ్లు చీటింగ్లు. ఇది ఒకటేనా, ఇంకొకటి ఇంకొక ఇంకో దేవత జ్యోతి.
ఉమ్, ఉమ్,
పాపం జ్యోతి మౌర్య కేసు ఐడియా ఉందా నీకు? దేశవ్యాప్తంగా సంచలనం రేపింది.
ఉమ్. తెలీదు ఏమంటే.
ఐడియా లేదేమో. పాపం భార్యని ఉన్నత చదువులు చదివించి ప్రభుత్వ ఉద్యోగం వరకే వచ్చే వరకు సపోర్ట్ చేశాడు.
ఉమ్,
చివరికి ఏమైంది, అతను పడ్డ కష్టం, ఆమె ప్రయత్నం ఫలించి ఆమెకి ఉద్యోగం వచ్చింది. ఆవిడకి, ఆ జ్యోతి మౌర్యకి.
ఉహు,
ఈ గుంట ఏం చేసింది మరి, ప్రభుత్వం వచ్చిన ఉద్యోగం వచ్చిన వెంటనే ఈ కష్టపడి చదివించిన భర్తను వదిలేసింది, ఇంకొకరితో వెళ్ళిపోయింది.
ఉమ్, ఉహు. ఇంకోటి వెళ్ళిపోయింది.
మనోడు ఇలాగే వెంకటేష్ లాగా ఏదో చిన్న చిన్న ఉద్యోగం చేసుకుంటా అలా ఆమెను చదివించి చేశాడు. సౌందర్య అయితే గుణవంతురాలు కాబట్టి చెప్పుకుంటుంది, నా కష్టానికి నాకు నా వెనక నిలిచింది ఓ మహానుభావుడు ఉన్నాడు అని చెప్పేసి.
ఉహు.
కానీ ఇక్కడ అలా కాదు కదా పరిస్థితి.
ఉమ్.
ఈ గుంట ఎలా ట్విస్ట్ ఇచ్చింది. ఇలాంటిదే మళ్ళీ ఇంకోటి జరిగింది రీసెంట్గా. భార్య పోలీసు ఉద్యోగం సాధించే వరకు భర్త చాలా ఇది ట్రై చేశాడు.
ఉమ్.
ఇది కూడా బీహార్లో జరిగింది.
ఏందో అందరూ బీహార్ వాళ్ళే.
ఇప్పుడు మన దానికి వస్తున్నాయి కదా, మన చోట కూడా జరుగుతున్నాయి.
ఆహా.
అంత కష్టపడి పోలీసు ఉద్యోగం రావడం కోసం భార్యకు సహకరిస్తే ఆవిడ వేరొకరితో జంపు. రీసెంట్గా మళ్ళీ ఇంకొకటి, భార్యకి రైల్వే ఉద్యోగం రాగానే భర్తను వదిలేసింది.
వేరే. ఆ, ఆహా.
అయితే ఇతను ఇచ్చిన ట్విస్ట్ ఒక రేంజ్లో ఉంది.
అలాగా.
అందరూ ఒకరు ఎత్తు అయితే ఇతను ఒక ఎత్తు.
దేనికి? బుద్ధి చెప్పాడే.
అంతే మరి, భార్య ఉద్యోగం పోయేలా చేశాడు.
ఓహో.
ఏం చేసాడు?
ఏం చేశాడు? బాగా ప్రాక్సీ చేసిందంట ఇది. ఈ పెళ్ళాం.
ఓ ఈడి తెలిసిపోయిందా?
ఈడి తెల్లం కాదు, ఈడు కూడా చేయించాడు అది.
నా దగ్గర ఉండి చేపించాడు, ఈడే జాబ్ తెప్పించాడు.
పాపం 15 లక్షలు ఖర్చు అవుద్దంటే
ఉమ్,
15 లక్షలు అరేంజ్ చేశాడు.
ఉమ్,
మనోడికి తెలియదు అనుకుంటా
ఉమ్,
ప్రాక్సీ చేసినట్టు.
ఆ,
అయితే జాబ్ కోసం 15 లక్షలు ఇచ్చారు కదా.
ఉమ్,
అంటే ప్రాక్సీ అంటే ఏం లేదు, ఈ సెలక్షన్స్ అప్పుడు, ఈ ఎగ్జామ్ అప్పుడు ఈమె ప్లేస్లో వేరే వాడు ఉంటాడు, వేరే క్యాండిడేట్.
అదే అదే. ఉమ్, ఉమ్, అవును.
ఆడికి 15 లక్షలు ఇచ్చి కూర్చోబెట్టారు. ఆడి వల్ల ఇలా ఆవిడకి జాబ్ వచ్చిందనమాట.
ఉమ్, ఉమ్, అదే సాఫ్ట్వేర్ లో ఇంటర్వ్యూకి వేరే వాళ్ళు అటెండ్ అవుతారు అట్లానేనా? సాఫ్ట్వేర్ లో ఇంటర్వ్యూస్ వేరే వేరే వాళ్ళు అటెండ్ అవుతారు కదా.
సాఫ్ట్వేర్ అంతే అంతే అంతే. అప్పుడు ఏం చేసింది, మనోడిని వదిలేసింది. నాకు రైల్వే జాబ్ ఉంది ఇప్పుడు, ఇప్పుడు నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, నా గవర్నమెంట్ సీల్ ఉంది నాకు, దానికి <chuckles> ముట్టుకోవాలంటే చాలా ఖర్చు అవుద్ది.
ఉమ్, ఉమ్.
అసలు ఏమనుకుంటున్నావు, మొగుల్ని ఇంకా మొగుల్ని కూడా లంచాలు అడుగుతారు ఇంక Govt Job రాగానే.
సీల్ గవర్నమెంట్ దగ్గర రాగానే సీల్ వేసేస్తారా?
<chuckles>
అలా.
సీల్ ఉంటుందని తాళం వేసేసింది. ఇంకా మనోడికి కోపం వచ్చింది, దీనికి వంక ఎలా కాదని చెప్పేసి, దీనికి ఉద్యోగం ప్రాక్సీలో వచ్చింది, స్కామ్ చేసింది, పెద్ద ఫ్రాడ్ ఇది, ముందు దీన్ని అర్జెంట్గా సస్పెండ్ చేసి దొబ్బండి అని చెప్పగానే ఇంకా పై అధికారులు జాబ్ తీసి బెంగారు.
ఉమ్. అప్పుడు సీల్ అప్పుడు సీల్ తీసిందా?
అప్పుడు ముండమోపులాగా మొహం మొగ్గులో పెట్టుకొని కూర్చుంది. ఇంకా దెబ్బకి భర్త రివెంజ్కి దెబ్బ అదుర్స్ కదూ, దెబ్బకి సీల్ ఊడిపోయింది, గవర్నమెంట్ సీల్ పక్కకెళ్ళిపోయింది.
ఆ.
అదే పరిస్థితి. మీ వాడిని కూడా జాగ్రత్తగా ఉండమను. ఇంత తెలివితేటలు మీ వాడు మీ నిబ్బికి ఉండవు, మీ నిబ్బగాడికి ఉండవు కాబట్టి.
అదే వాడు ఎన్ని పిచ్చినాయలాగా.
ఆ, రా రాజా సినిమాలో వెంకటేష్ లాగా ఒక గుడ్డలు చింపేసుకొని రాత్రి పగలు తేడా తెలకుండా కష్టపడిపోయి అంత చేయొద్దని చెప్పు. ఎందుకంటే యువతల వెంకటేశ్వరులు అవతల సౌందర్యాలు లేరు.
ఇప్పుడు బ్రేకప్ అయితే ఇప్పుడు బ్రేకప్ అయితే సేమ్ ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి, సక్సెస్ అయినా అదే ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి, వెంకటేష్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి.
పెళ్ళయిన తర్వాత ఉమ్, అంతే కదా. ఎటొచ్చి బొక్క. కాకపోతే ఇప్పుడు కొంచెం సేవ్ అవుతాడు. ఇప్పుడు ఖర్చు పెట్టిన వరకు ఆపేమను.
ఉమ్.
ఎంత ఖర్చు పెట్టాడో లక్షలా?
ఆ, లక్ష అండి. ఢిల్లీలో చదివిస్తున్నాడంటే అక్కడ ఎంత అయింది అనుకున్నా నెలకి?
రూమ్ రెంట్ మనోడే కడతాడు.
నెలకి రూమ్లు అయ్యి కలిపి 30,000 అవుతాయి అనుకుంటా.
బట్టలు రూమ్ రెంట్, బట్టలు అన్నీ మనోడియే.
ఆ కోర్స్
ఆ పిల్లకి పే ఆ పిల్లకి పేరెంట్స్ లేరా?
మరి రీఛార్జులు.
లేదంటే వాళ్ళ ట్రైనింగేనా ఇది?
ఏమో, అది ఇది రెండు వాడిద్దేమో.
ఉమ్, ఉమ్, ఆ, అవునులే, వేరే బాయ్ ఫ్రెండ్తో తిరుగుద్ది.
అటు నుంచి
అమ్మ నాన్నలు ఇచ్చిన డబ్బులతో చదువుకుంటుంది, ఈడు ఇచ్చిన డబ్బులతో తిరుగుద్ది.
అదే అదే ఇంట్లో డబ్బులు ఏమన్నా చదువుకి, వీడు ఇచ్చే డబ్బులు ఏమన్నా చదువుతారు.
అదే ఇప్పుడు అమ్మాయిలు మొత్తం అంతా వాతావరణం మారిపోయింది. కొంతమంది అమ్మాయిలు ఎలాగా
ఉమ్,
వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టలేక పాపం
ఉమ్, అవును. ఆహా, ఇబ్బంది పెట్టలేదు మా ఊర్లో ఇలాంటి వాళ్ళని పట్టుకుంటున్నారు.
ఇలాగా. ఉమ్, ఉమ్. ఇబ్బంది పెట్టలేక మరి ఇంకేమనుకోవాలో తెలియదు కానీ, అంటే మరి పాకెట్ మనీకి జల్సాలు చేయడానికి డబ్బులు ఇమ్మంటే ఎవరేమో కదా.
అంటే ఇప్పుడు వీడు ఇబ్బంది పడ్డా, వీడు పోతే పోయింది ఏముందా?
ఉమ్, అయ్యి అయ్యి ఆ ఇంట్లో కూడా కాదు కదా, ఇటు బయట వాడు కదా, తుప్ప చదవు కదా ఈ దృష్టిలో.
వాడు ఎట్టపోతే నాకేను.
ఉమ్. ఇక్కడ పెళ్ళయిన తర్వాతే భార్యను చదివిస్తుంటేనే దిక్కులేదు.
ఆ,
వీడికి పెళ్ళికి ముందు ఈ ఈ పెత్తిగాడు ఆ పతివ్రతను చదివించేస్తే అది గుర్తుంచుకొని ఈయన తిరిగి వచ్చి వీడికి హగ్గు ఇచ్చేసి పెళ్లి చేసేసుకొని తీసుకెళ్ళిపోద్దాం అనుకుంటున్నాడు ఢిల్లీ.
ఉమ్, ఉమ్, అదే రాత్రులు స్విగ్గీలు జొమాటోలు అన్ని
గల్లీలో భర్తలా తిరగడమే పిచ్చోళ్ళలాగా, ప్రేమిస్తే భర్తలాగా జై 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 అని. తర్వాత
సిటీ మొత్తం చుట్టేస్తాడు.
ఉమ్, ఏం కాదు.
పగలంతా ఆటోలో, రాత్రి ఏమన్నా డెలివరీ బాయ్గా.
ఒకప్పుడు అబ్బాయిలు అమ్మాయిల్ని మోసం చేసేసేవారు, ఎక్కువ కేసులు అవి ఉండి. ఇప్పుడు అంతా రివర్స్.
అవును.
ఇప్పుడు పెళ్ళైన ఇప్పుడు పెళ్ళైన తర్వాత లేడీసే అబ్బాయిలకి ఇలా హ్యాండ్ ఇస్తున్నారు.
రివర్స్ అయింది.
పెళ్ళికి ముందు కూడా కొంతమంది ఇలా చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీ ఓన్ కొంచెం
ఉమ్.
జాగ్రత్తగా ఉండమను. డబ్బులు ఖర్చు పెట్ట వేస్ట్ చేయొద్దని చెప్పు. దానికోసం దీనికోసం కాదు, ముందు ఆడి కోసం చూసుకోమను, ఆడి సరుకుల కోసం చూసుకోమను. గవర్నమెంట్ సీ ఉమ్,
అదే ఒకసారి నీ దగ్గర తీసుకొస్తా.
తీసుకురా, మంచిగా క్లాస్ పీకుదాం. ఆడు బోల్డు డబ్బులు వేస్ట్ చేస్తున్నాడు నెలకే. దాని రూమ్ రెంట్ కట్టి, దాని పుస్తకాలకు ఫీజులు ఇచ్చి, ఎగ్జామ్ ఫీజులు కట్టి, గవర్నమెంట్ జాబ్కి అయ్యే ఖర్చు మొత్తం ఈడే పెట్టుకుని చివరికి అది హ్యాండ్ ఇస్తుంది నీకు.
ఉమ్.
వీడికి అర్థం అవ్వట్లేదు.
అదే 2 ఇయర్స్ నుంచి అదే పని అంట.
2 ఇయర్స్ నుంచి ఏం జాబ్ కూడా రాలేదు.
ఆ! అది ఫెయిల్ అవుతా ఉంటది ఎగ్జాము. దాని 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 దృష్టంతా వేరే చోట ఉంటది. నిజంగా గవర్నమెంట్ జాబ్‌కి అది అప్లై చేస్తుందో లేదో ఎవరికి తెలుసు? లేదంటే ఒకవేళ సీరియస్‌గా చేసినా కానీ ఫెయిల్ అవుతా ఉండొచ్చు. ఒకవేళ జాబ్ వచ్చిన తర్వాత ఏం చేస్తాడే మనోడిని వదులుదాం.
అప్లికేషన్ అప్లై చేసినప్పుడల్లా వీడు అప్లికేషన్ ఫీజులు అని అయ్యని వేస్తా ఉంటాడు.
హ్మ్. ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు అమ్మాయిలైనా సరే, అబ్బాయిలైనా సరే పెళ్ళికి ముందు ఇంతలాగా ఖర్చు పెట్టేసి జెన్యూన్ లవ్వు అని తెలుసుకొని అప్పుడు ఇలాంటివి చెయ్యాలి. ఎంత జెన్యూన్ అయినా సరే ఇప్పుడు కష్టంగానే ఉంది పరిస్థితి.
అదేదో మన లైఫ్ మీద ఖర్చు పెట్టుకుంటే మిగులుద్ది, ఫ్యూచర్ కన్నా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. ఇలాంటి వాళ్ళ వల్ల ఇంక భార్యలతో ఉద్యోగం చేయించడం, అమ్మాయిలతో ఉద్యోగం చేయించడం అవసరమా? వీళ్ళు ఖర్చు పెట్టడం అవసరమా? అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చేస్తున్నారు మిగతా వాళ్ళు. కొంతమంది అబ్బాయిలు. ఇలాంటి లేడీస్ వల్లే కదా! ఇలాంటి స్కామ్ గర్ల్స్ వల్ల.
తలకాయ నొప్పి.
హ్మ్. ఇలాంటి వాళ్ళు మళ్ళీ మిగతా అమ్మాయిలు నమ్మలేక లేకుండా పోయింది. మంచి ఆణిముత్యాలని. నిజమైన సో హ్మ్.
రియల్ స్టోరీ ఒకటి ఉంది ఇక్కడ మేము ఉండే దగ్గరే.
హ్మ్.
మేము ఉండే దగ్గర కింద నిజంగా జరిగింది.
ఆ! ఏంటి?
వాళ్ళ వైఫ్, వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ కి.
హ్మ్.
ఆమెకి ఇంట్లో బోర్ కొడుతుందని చెప్పి వాళ్ళ పిల్లల్ని వాళ్ళ అమ్మల దగ్గరే పెంచింది. అలా ఆయన ఉన్నాడు, పిల్లల్ని అన్నా తీసుకురా, జాబ్ అన్నా చేయను.
హ్మ్. హ్మ్.
ఆమె ఏం చేసింది, పిల్లల్ని చూసుకోలేక పెంచలేక సరే నేను జాబ్ లో జాయిన్ అవుతా, జాబ్ చూడండి.
హుహు.
వీడు జాబ్ చూసాడు.
ఓకే.
అక్కడ ఎవరో మేనేజర్తో తగిలాడు.
ఆహా!
ఇంకా జంప్.
ఓకే. సూపరు. ఇంక ఇతను జాబ్ మానేసాడా? ఇతను జాబ్ మానేసి పిల్లల్ని చూసుకునేవాడా?
జాబు ఆయన జాబే, బ్యాంక్ జాబే. ఆయన బ్యాంక్ లోనే జాయిన్ చేయించాడు ఏదో రికమెండేషన్.
హుహు. సూపరు.
అక్కడ ఎవరో పెద్దోడు తగిలినట్టున్నాడు.
ఆ!
ఇంకా ఇంకా అంత కనెక్ట్ అయిపోయి వీడు ఒక రోజు నిలదీసేసరికి ఆమె సీరియస్ అయ్యింది.
హుహు.
సీరియస్ అయిపోయి నాకు వద్దు నువ్వు అని విడాకులు ఇచ్చేసి
ఇప్పుడు విడిపోయారా ఇద్దరూని?
విడిపోయారు.
సరిపోయింది. ఇలా ఉన్నారేటి ఈళ్ళు? ఇంకా
30 లక్షలు ప్రాణం ఇచ్చారు.
మనోడు ఇచ్చాడు మళ్ళీ తిరిగి ఆవిడకి
30 లక్షలు ఆడికి పంపారు.
వేసినట్టు ఉంది. ఇటు వచ్చి బొక్క ముగ్గులకేనమాట.
అదే మరి అలా ఉంది.
ఈ తీసారు నిబ్బగా నిబ్బి గురించి చెప్దాం. అడవి నీకు అర్థం అవ్వట్లేదు, Govt Job వచ్చిన తర్వాత సీల్ వేసేస్తుంది, నీకు ఏం ఉండదు. ఆ సీల్ ఓపెన్ చేయాలంటే నువ్వు ₹1 కోటి, 2 కోట్లు, 3 కోట్లు ఏదో సినిమా హీరోనికి పారితోషికం ఇచ్చినట్టు ఇవ్వాలి, నీకు అర్థం కావట్లేదు నువ్వు జీవితంలో.
ఇంకా అంత కాస్ట్లీ ఫీల్ ఎందుకు వదిలేసాను.
ఆహా, అంతే, ఇక్కడితో మర్చిపో, అప్పుడు ఖర్చు పెట్టేదంతా ఖర్చు పెట్టేసావు, అయిపోయింది, లైట్ తీసుకో అని చెప్పి చెప్పాలి.
అదే
నీకు ఆ సీలే కావాలి అంటే కనుక ఇక నీ సావు నువ్వు సావు.
అలాంటి వాళ్ళు ఉన్నారు బయట.
నువ్వు ఇంకా ఇంక ఇది ఎన్ని ఎంత తిరిగినా ఎంత గుట్టలు చింపుకున్నా సరే ఇంకా ఆ డబ్బు సంపాదించాడు. 1.5 కోటి, 2 కోట్లు సంపాదించాలంటే వీడికి
వీడికి ఫీల్ అయిపోతుంది.
అది సీలో మునిగాల్సిన, ఇంకా ఆ సీల కోసం వీడు సీలో మునిగిపోవాలి. నీ ముందు వాడిని తీసురా నీ
మ్యాక్సిమం ఇది వింటే ఆడు ఈ రికార్డింగ్ ఆడికి పంపిస్తా, ఇది వింటే మారితే మారతాడు, లేకపోతే నీ దగ్గరకు తీసుకొస్తా.
ఉమ్, తీసురా ఆడికి దేవర కథ చెప్తాను. నీకు దేవర కథ తెలియాలి స్వామి. ఆ గవర్నమెంట్ సీల్ ఓపెన్ అవ్వాలంటే నీకు దేవర కథ తెలియాలి.
సముద్రంలోకి రాకుండా కాపాడుతుంది నువ్వేనా?
ఆహా, అది. <coughs> ఉమ్.
మగాళ్ళ జీవితాలను కాపాడుతుంది.
కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మగాళ్ళకి ఎక్కువగా కరువు శనగుండలు తగులుతున్నాయి.
ఇప్పుడు ఈ మధ్య కొంచెం మగోళ్ళు కొంచెం తెలివిగానే బిహేవ్ చేస్తున్నారు.
అవునులే, ఆ మధ్య మధ్య ఇలాంటి నిబ్బాకాలు తప్ప మిగతా వాళ్ళు కొంచెం తెలివిగానే ఉన్నారు.
అదే అప్పట్లో ఏదో ఉండేవాళ్ళు కానీ
ఉమ్, ఉమ్. ఈ మధ్యన బాగా ఎక్కువైపోయారు అబ్బా మగాళ్ళని వాడుకునే అమ్మాయిలు.
అదే అవేర్నెస్ స్టోరీలు అవన్నీ బయట మీడియా వచ్చాక కొంచెం అలర్ట్ అవుతున్నారు.
ఆ, ఆ, అంతే.
సరే మరి పట్టుకొస్తా
ఆ, పట్టుకుని రా, వాడికి బ్రెయిన్ వాష్ చేద్దాం బాగానే.
రేపు సండే.
ఓకే మరి అయితే.
కుదిరితే కొట్టినా పర్లేదు.
ఏదో ఒకటి చేద్దాం.
సరే.
ఓకే మరి ఉంటా.